మీ ఫాదర్ కేసీఆర్ గారు కూడా అనేక దక్కా ముక్కలు తిని ఆయన సీఎం అవడానికి ఎన్ని కష్టపడ్డాడో మీ ఫాదర్ తోటి ఒకసారి కూర్చొని ఆలోచించండి. 40, బహుశా నాకు తెలిసి 40-45 ఏళ్ళు పట్టింది. అంతేగాని జనసేన అధినేత pawan kalyan గారి గురించి మాట్లాడే అర్హత ఎవరికి లేదని మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన సొంత డబ్బు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇస్తుండు కానీ ఎటువంటి మిగతా వాళ్ళ బెదిరించి భయపెట్టి కలెక్షన్ చేసుకుంటూ ఇవ్వట్లేదని మీ ద్వారా తెలియజేస్తున్నా. మీరు ప్రభుత్వంలో ఉండి లిక్కర్ వ్యాపారం చేసుకుంటూ ఢిల్లీ స్థాయికి మన తెలంగాణ రాష్ట్రం ఒక మహిళా నాయకురాలై మీరు ఢిల్లీలో ఈడీ కేసులో ఆ తిహార్ జైల్లో ఉన్నది మీరు మర్చిపోతే ఎట్లా? తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ ఆడబిడ్డ జైలుకి వెళ్ళి ఆమె కూడా ఈరోజు జనసేన అధినేత శ్రీ pawan kalyan గురించి మాట్లాడుతుందంటే మాకు నిజంగా ఏం చెప్పాలో అర్థమవుతలేదు.